మాట్లాడితేనే అరెస్టులు చేస్తామని సంపుతా అంటే వాడు పది కోట్లు, ఇరవై కోట్లు, వంద కోట్లు, వెయ్యి కోట్లు పట్టుకొని ఆంధ్రప్రదేశ్కి వచ్చి వాడిని మీరు ఎవడు కాల పెడతాడో తెలియని తెలియని స్థాయిలోకి వచ్చి వాడికి పెడతారో వాడిని పెట్టుబడి. ఆలోచించుకోండి chandrababu naidu గారు. అయినో మీరు మీరు సిచ్యువేషన్ ఇప్పుడు వరస్ట్ అయిపోయింది మీ సిచ్యువేషన్. వాడు మిమ్మల్ని ఆ పవన్ కళ్యాణ్ అనేటోడు మిమ్మల్ని ఆ bjp చెరలో ఉంచి మీ యొక్క ఏమంటారు tdp ఉన్నటువంటి కోర్ ప్రిన్సిపల్స్ కి భిన్నంగా మీరు ఇవాళ ప్రవర్తించే స్థాయికి తీసుకొచ్చారు. ఎందుకని ఈ యొక్క మిమ్మల్ని జైల్లో పెట్టడము, మీ మీ జెడ్ ప్లస్ కేటగిరీ తీసేస్తామనే వరకు మీకు అధికారం కావాలి. అధికారం ఉంటేనే మీరు దోచుకున్న వాటిని దోచుకోగలుగుతారు, దోచుకున్న వాటిని కాపాడుకోగలుగుతారు. కాబట్టి మీరు bjpకి మీరు bjp అయితేనే దోసుకొని ఇస్తాడు. రేపు యూపీఏ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ వస్తే మిమ్మల్ని దోసుకునేది కాబట్టి మీకు దోసుకునే మెంటాలిటీ ఉంది కాబట్టి నీకు మీకు అట్లా అలవాటు అయింది కాబట్టి మీరు bjp సంఖ్యను ఆకుతున్నారు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు. ఓకే, ఈ రైట్ బావచ్చు. దోసుకునే మెంటాలిటీ ఉన్న వాళ్ళంతా bjp సంఖ్యను ఆకుతారు. మీ లాలూచితనము, మీ యొక్క ఒక నాయకత్వ లక్షణం. ఎన్టీఆర్ గారు అట్లా లేరు. మళ్ళీ తెలుగు తెలుగుదేశం పార్టీ పెట్టిన ఎన్టీఆర్ గారు అట్లా లేరు. ఆయనకు అధికారం వస్తే వచ్చే పోతే అని చెప్పి ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం పోరాడిండు. Is a leader. మీకు సెక్యులర్ సిద్ధాంతాలు ఉన్నా మీ పార్టీకి అయినా కానీ మీరు అవి ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పవన్ కళ్యాణ్ అనే దరిద్రం ఉండా కొడుకు ఇప్పుడు ఏ లాస్ట్కి ఏ ఏడికి వచ్చింది మనకి ఇంకా ఇంకా ఇంటర్నల్ సమాచారం ప్రకారం ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి ముఖ్యమంత్రి కావాలని ఆశ ఉన్నది. సో వాడు ఈ కాపుని ఈ యొక్క బ్రాహ్మణులని అడ్డు పెట్టుకొని వాడి చంద్ర వాడే వాడికి ఒక్క ఐదు శాతం ఓటు బ్యాంక్ లేనివాడంట వాడంట ఏది వాడు వాడు గెలిపించిండంట. పొత్తు పెట్టుకోకపోతే వాడు ఓటు వానికి ఓటు వేస్తారు. పొత్తు పెట్టుకోవడం వల్ల tdp ఓట్లు పడ్డాయి. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ యొక్క పవన్ కళ్యాణ్ అండ్ bjp కలిసి tdpని కూడా లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది జరిగింది. ఇప్పటి వరకు bjpతో మిత్ర దోస్తుగా ఉన్నటువంటి అన్ని అన్ని రాష్ట్రాలలో ఆ అక్కడ ఎవరితోటి దోస్తీ చేసిన ప్రధాన పార్టీలన్నీ ఇలా చచ్చిపోయినాయి. నవీన్ పట్నాయక్ అనేట ఆయన ఎంత ఫ్రెండ్లీగా ఉంటేనా bjpకి ఏనాడు కొట్లాడలే. ఇవాళ లాస్ట్ కు ఆ నవీన్ పట్నాయక్ ని కూడా అక్కడ ఒరిస్సాలో పదవులకి వెళ్ళి తొలగించారు. అట్లా అనేక రాష్ట్రాల్లో జరిగింది. ఏది మహారాష్ట్ర, ఇంక ఏ రాష్ట్రం అన్నా తీసుకోండి, గ్యారంటీగా వచ్చే ఎన్నికల లోపల tdpని మొత్తం ఖతం చేసేసి ఆ స్థానంలో జనసేన bjp బీజే జనసేన అనేది టెంపరీగా వాడుకుంటారు. ఎందుకంటే bjpలో ఒక చరిష్మా ఉన్న లీడరు ఆంధ్రప్రదేశ్లో లేరు bjpకి. కాబట్టి అక్కడ ఏం చేస్తున్నారంటే ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి వాడుకుంటున్నారు bjp వాళ్ళు. ఈవెన్చువల్ ఏం చేస్తారు, ఫస్ట్ tdpని కొట్టేస్తారు. tdpని కొట్టి జనసేన bjp కలిసి గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. ఈవెన్చువల్లీ జనసేన కూడా కొట్టేసి bjp ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. ఎందుకని కావాలి వాళ్ళకి ఇక్కడ అన్ని రాష్ట్రాల్లో bjp గవర్నమెంట్? ఎందుకంటే ఈవెన్చువల్లీ అన్ని రాష్ట్రాల నుంచి ఒక సగ ఒక at least fifty percent M P సీట్లు వాళ్ళకి వస్తే కేంద్రంలో వాళ్ళు ఎల్లకాలం అధికారంలో ఉండగలుగుతారు. కాబట్టి అన్ని రాష్ట్రాల్లో bjpని ఎస్టాబ్లిష్ చేయడానికి bjp అక్కడ ఉన్నటువంటి ఆర్య బ్రాహ్మణులు, బిఎల్ సంతోష్ అనేటోడు, ఇంకోడోడు, ఆ యొక్క చాణక్యుడైన amith shah తన యొక్క ఆ యొక్క ఆయుధాలైనటువంటి సిబిఐ, ఈడీ, ఎన్నికల కమిషను ఈ యొక్క వ్యవస్థలన్నీ వాడుకొని ఆ విధంగా అన్ని రాష్ట్రాల్లో bjp యొక్క ఒక అట్లీస్ట్ అందులో సగం ఎంపీలన్నా రావాలి. అక్కడ అక్కడ ప్రతి చోట రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళదే ఉండాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలలో కూడా bjp ఎందుకు ఉండాలంటే ఏ రాష్ట్రంలో వేరే పార్టీ అధికారులు ఉంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, ప్రతిపక్షాల దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళు డబ్బులు వంచి గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిపక్షాల దగ్గర డబ్బులు లేకుండా చేసి ఆ యొక్క ఈ వ్యవస్థలన్నీ వాడుకొని అన్ని రాష్ట్రాల్లో తక్కువల తక్కువల ఒక సగం ఎంపీలను వాళ్ళకి వచ్చేటట్టు చేసుకొని అట్లనే ఆయా రాష్ట్రాల్లో bjp రాగలిగితే bjp ఉంటుంది, bjp రాలేని చోట వాళ్ళ మిత్రపక్షాన్ని వాడుకునే ప్రయత్నం చేసే క్రమంలో దాదాపు అన్ని రాష్ట్రాల్లో వాళ్ళ వాళ్ళ యొక్క ఈ ఫార్ములా, ఈ మోటస్ mode of modus of operandi work అయింది. అది ఆ విధంగా ఇప్పుడు తెలంగాణలో ట్రై చేస్తున్నారు. కానీ తెలంగాణ పాలిటిక్స్ కొంచెం భిన్నంగా ఉన్నాయి. లెఫ్ట్ భావజాలంలో ఉన్న ప్రజలు ఎక్కువ ఉన్నారు ఇక్కడ, కాబట్టి ఇక్కడ అంత ఈజీ కాదు తెలంగాణలో, కర్ణాటకలో, ఇంకా కొన్ని ఈ యొక్క చెన్నైలో, మద్రాసులో, తమిళనాడులో, కానీ మలయ కేరళలో, కానీ దక్షిణాదిలో ఇంతో అంతో తమకు అనుకూలంగా మార్చుకోవడానికి అవకాశం ఉన్న రాష్ట్రము ఆంధ్రప్రదేశ్. అది పెద్ద రాష్ట్రం కూడా. ఓకే, ఇప్పుడు తెలంగాణకి నాలుగు కోట్లు అయితే అక్కడ ఆరు కోట్లు ఇంకెక్కువ ఉందో జనాభా, ఓకే, ఎనిమిది కోట్లు. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ పెద్ద రాష్ట్రము, అక్కడ ఎక్కువ మంది ఎక్కువ ఎంపీలు ఉన్నారు. కాబట్టి ఈవెన్చువల్లీ ఇప్పుడు ఫస్ట్ వాళ్ళ టార్గెట్ ఏది, టిడిపిని కొడతారు నెక్స్ట్ ఎన్నికలలో, తర్వాత జనసేనని కొడతారు, తర్వాత ఫైనల్ గా bjp పర్మనెంట్ గా అక్కడ అధికారం రావడానికి శతవిధాల ప్రయత్నం చేస్తుంది. ఇది ఇది tdp chandrababu naidu గ్రహించలేని దుస్థితిలో ఉన్నాడు. ఇలా tdp లేకపోతే అక్కడ గవర్నమెంట్ పడిపోయే స్థాయిలో ఉన్నా గానీ ఇతను అక్కడ పైన వాళ్ళు చెప్పింది వినలేని స్థాయిలో ఉన్నాడు. అది దౌర్భాగ్యం. ఓకే, అది ఆయన ఆలోచించుకోవాలి chandrababu naidu గారు. నీ సక్సెస్, ఇప్పుడు నువ్వు ముసలోడు అయిపోయినావు, నీ తర్వాత నీ పార్టీకి సక్సెషన్ ఎవరున్నారు? నువ్వు నీ కొడుకును పెడితే అయితే ఒక్కసారి కూడా గెలవాడు నారా లోకేష్ పెడితే. కాబట్టి నీకు నీ సక్సెషన్ నీకు లేనే లేదు సక్సెషన్ ప్లాన్. నీ తర్వాత నీ టిడిపికి ఆడ వేరే సోర్సే కనిపిస్తలేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇంతో అంతో ఒక ఫేస్ వాల్యూ ఉన్నటువంటి, ఇంతో అంతో యొక్క నోరు ఉన్నటువంటి, ఆ యొక్క వాడు తప్పో రైట్ అయినా సరే, విషయం మీద అవగాహన లేకున్నా సరే వాళ్ళకు ఒక చరిష్మా ఉన్నటువంటి ఫేస్ దొరికింది ఎవరు? ఈ పవన్ కళ్యాణ్ అనే దుర్మార్గుడు bjp కి దొరికిండు. వాడిని ఆడు వాడిని వాడుకొని ఆ విధంగా అక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలో అక్కడ bjp రావడానికి శతవిధాల సహకరిస్తున్న వారు గోదావరి జిల్లాలకు చెందిన రాజులు, అట్లనే గోదావరి జిల్లాలకు చెందిన బ్రాహ్మణులు. ఇలా టీటీడీలో మొత్తం నైంటీ దాదాపు అందరూ ఆడ మొత్తం పవర్ కంట్రోల్ ఉన్నది, అక్కడ మొత్తం డబ్బుని ఆ యొక్క మేనేజ్ చేస్తుంది, అక్కడ పాలసీస్ మేనేజ్ చేస్తుంది అంతా గోదావరి జిల్లాలో చెందిన బ్రాహ్మణులే.